Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో మున్సిపల్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, అలాగే పాత బస్టాండ్ ఆవరణలో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా జరిపి జాతీయ జెండాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరి పది సంవత్సరాలు గడిచిన సందర్భంగా ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో త్యాగధనుల త్యాగాల మూలంగా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, municipal కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ రాజశేఖర్, మేనేజర్, తహసీల్దార్ కార్యాలయంలో రాఘవేంద్రరావు, లక్షెట్టిపేట ఎస్ఐ చంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
మారుతుంది రంగు మారుతుంది.
రంగు పడుద్ది. ఓకే సార్. అంతే. Okay sir. Okay.
ఒక పెన్
Okay sir. Okay sir.
ఒకసారి ఫోటో.
Okay. అన్న కొంచెం
జై తెలంగాణ.
ఇటు. Okay right.
కొద్ది.
అది ముడి పడ్డది.
జై తెలంగాణ! తెలంగాణ రాష్ట్రం సిద్ధించి పది సంవత్సరాల దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నటువంటి తెలంగాణ ప్రాంత ప్రజలు ఈరోజు శుభ సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణను ఈరోజు మనం ఎంతో సస్యశ్యామలంగా అభివృద్ధి క్రమక్రమంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవాలని ఆశిస్తూ, ఈ గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా తెలంగాణకు ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సి ఉంది. వాళ్ళ నిధులు ఏ ఏ ఏ ఆశయం కోసమైతే తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్నామో నిధులు నియం నిధులు నీళ్లు నియామకాలు ఇటువంటి ప్రక్రియ ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసినామన్నారు, చేశారు. కానీ ఇకనైనా గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేయకుండా తెలంగాణ ప్రజల ప్రజల ఆకాంక్ష మేరకు సామాజిక తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి తెలంగాణ అమరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయాలు సాధించ ఆశయాల కొరకు ఈ ప్రభుత్వం మరి ఈ ప్రజల కోరికలు తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మొదటి రోజు కనుక ఇప్పుడు ప్రజల ఆకాంక్ష మేరకు ప్రభుత్వం పనిచేయాలని ఆశిస్తున్నాం.
తెలంగాణ ఏదైతే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మున్సిపాలిటీలోని ఇప్పుడే పతాకం ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్, అధికారులు, అనాధికారులు, ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం. ఇక్కడ విధంగా నమస్కారం జరుగుతుంది. ముందుగా ఏదైతే అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ తెలంగాణ తల్లి కూడా దండలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు ఏదైతే తెలంగాణ తెచ్చినటువంటి మహానాయకుడు ఏదైతే చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, వారి ద్వారా ఎంతోమంది ప్రజలు, తెలంగాణలోని ప్రజలందరూ మూకుమ్మడిగా తెలంగాణ కావాలనే ఉద్దేశంగా తెలంగాణ తెచ్చుకోవడం, అదేవిధంగా ఆఖరి వరకు పోరాడి అన్ని కులాల వారు, అన్ని ఏదైతే రైతు సంఘ రైతు సంఘాలు కానీ అన్ని సంఘాలు దాన్ని సపోర్ట్ చేసి దానికి ఒక విధంగా చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఇవాళ ఏదైతే తెలంగాణ పండుగ చేసుకోవడం, జెండా ఎగురవేయడం, ఈ ఉత్సవాలు కూడా చేయడం దీనికి ఎంతో గర్వకారణంగా అందరూ సంతోషంగా ఉండి మన రైతులు కానీ ప్రజలు కానీ ఎన్నో సంతోషంగా తెలంగాణ తెచ్చుకున్నాక దానికి ఏ విధంగానైతే మనకు లాభాలు అవుతున్నాయో రైతులు పంటలు కానీ రకరకాలుగా మన తెలంగాణ పంచుకున్నందుకు అన్ని విధాల ఉద్యోగస్తులు కానీ లాభదాయకం జరుగుతుంది. కాబట్టి అందరికీ లాభం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ అదేవిధంగా పూర్తిగా అదేవిధంగా పూర్తిగా మన హక్కులు అన్ని సమకూర్చుకొని అన్ని విధంగా చేయాలని కోరుకుంటూ ఈ ఏదైతే తెలంగాణ ఇచ్చింది కూడా ఏదైతే సోనియా గాంధీ గారు, వారికి కూడా మా తరఫున కృతజ్ఞతలు. మరి అందరికీ తెలంగాణలో పాటుపడుతున్న ప్రజలందరికీ నా వంతుగా మా మున్సిపల్ తరఫున, ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్.